తెలంగాణ ఆచార సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని చాటే పూల వేడుక బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగలో 9వ రోజు అయిన సద్దుల బతుకమ్మ పండుగ చేసుకోవడానికి నర్సాపూర్ పట్టణంలో ఎక్కడ చూసినా పువ్వులే. ఈ పూలతో ప్రతి ఇంట్లో బతుకమ్మను తయారు చేసి ఆడబిడ్డలు సంతోషాన్ని అడుగులు చప్పట్ల ద్వారా ప్రదర్శిస్తారు. స్త్రీల సౌందర్య ఆరాధన, అలంకార నైపుణ్యం, కళాత్మక దృష్టి బతుకమ్మను పేర్చడంలో ఉట్టిపడుతుంది.
బతుకమ్మ చేసే విధానం. ఫస్ట్ బతుకమ్మని ఎందుకు చేస్తారు, ఎందుకు కొలుస్తారు అంటే, అప్పుడు వెనుకట చోళుల కాలం నాటు రాజు, ఆ రాజుకు 10 మంది కుమారులు ఉండేనంట. ఆ 10 మంది కొడుకులు యుద్ధంలో మరణించారు. మరణించినాక పిల్లలు లేరని ఆ యొక్క భార్య, రాజు భార్య అడవిలో పోయి తపస్సు చేసి, ఘోర తపస్సు చేస్తే దేవతలందరూ మెచ్చి, నీకేమైందమ్మా, ఏం బాధ, ఎందుకు ఇట్లా అరణ్యంలో తపస్సు చేస్తున్నావంటే, నా సంతానం ఇట్లా అయిపోయింది, నాకు ఇప్పుడు సంతానం కావాలి స్వామి అని అడిగితే, అప్పుడు మహాలక్ష్మి వచ్చి, మహాలక్ష్మి నీకేం సంతానం కావాలంటే నాకు అమ్మాయి కావాలి అని అంటే ఆ అమ్మాయిని ప్రసాదించింది. ఆ అమ్మాయి పేరే ఈ బతుకమ్మ. ఆ బతుకమ్మ శ్రీచక్రధారిణి. అయితే ఫస్ట్ ఏంటిదంటే కూష్మాండాదేవి, ఆదిశక్తి స్వరూపమైన కూష్మాండాదేవి గుమ్మడి ఆకులు ఆమెకు నిదర్శనం. ఆ గుమ్మడి ఆకులు పేర్చి ఆ పైన ఈ తెలుపు శాంతి స్వరూపం కాబట్టి తెలుపు, ఇవేం పువ్వులమ్మా, గునుగు శాంతికి నిదర్శనం కాబట్టి ఈ గునుగు పువ్వులేసి ఆ తర్వాత తంగడ పసుపు అమ్మవారికి గౌరీమాతకు నిదర్శనం పసుపు రంగు, ఈ పసుపు వర్ణం పువ్వులు పెట్టి ఆ తర్వాత ఈ బంతి పువ్వులు పేర్చి 9 రకాల పువ్వులు పెట్టి 9 చక్రాలు శ్రీచక్రధారిణి లేక 9 రకాల పువ్వులు పెట్టి 9 వరుసలు చేస్తారు. ఫస్ట్ వరుస ఎవరంటే ఫస్ట్ పూజ్యుడు గణపతి కాబట్టి ఫస్ట్ దేవుడు ఆది పూజ్యుడు గణపతి. ఆ తర్వాత నవగ్రహాలు, 9 మంది నవగ్రహాలు. ఆ 9 మంది నవగ్రహాల తర్వాత దేవతామూర్తులు, దేవతామూర్తుల తర్వాత విష్ణు ఈశ్వర బ్రహ్మ. ఆ తర్వాత అమ్మరు, ముగ్గురు అమ్మలు, సరస్వతి, లక్ష్మీ, పార్వతీదేవి. ఈ ముగ్గురు అమ్మల తర్వాత శ్రీ లలితా పరమేశ్వరి. ఈ 9 చక్రాలకు 9 మంది దేవస్థానాలు ఉంటారు. ఈ బతుకమ్మలో కొలువై ఉంటారు. ఈ బతుకమ్మను ఎందుకు చేస్తారంటే మనకు అప్పుడు పూర్వీకులకు మనకు వ్యాధి, అంటువ్యాధి అది.
ఉయ్యాలో రాణి ఉయ్యాలో.
నా పాట నాకు వియ్యాలో, నది నాకు రాని వియ్యాలో.
నా పాట నాది ఉయ్యాలో, నది నాకు రాని ఉయ్యాలో.
నల్ల సవోల వియ్యాలో, నది నాకు రాని వియ్యాలో.
నల్ల ఉషవోల ఉయ్యాలో, నది నాకు రాని ఉయ్యాలో.
పచ్చ ఊసవోల వియ్యాలో, పదమందు రాని వియ్యాలో.
పచ్చ ఉయ్యాలో, పదమందు రాని ఉయ్యాలో.
ఓ ఏడుపాయల దుర్గమ్మ వియ్యాలో, శరణమ్మ నీకు వియ్యాలో.
ఏడుపాయల దుర్గమ్మ ఉయ్యాలో, శరణమ్మ నీకు ఉయ్యాలో.
ఓ యాదగిరి నరసన్న వియ్యాలో, శరణయ్య నీకు వియ్యాలో.
యాదగిరి నరసన్న ఉయ్యాలో, శరణయ్య నీకు ఉయ్యాలో.
ఏడుపాయల బొంతపల్లి ఈరన్న వియ్యాలో, శరణయ్య నీకు వియ్యాలో.
బొంతపల్లి ఉయ్యాలో, శరణయ్య ఉయ్యాలో.
కొమ్రెల్లి మల్లన్న వియ్యాలో, శరణయ్య నీకు వియ్యాలో.
కొమ్రెల్లి మల్లన్న ఉయ్యాలో, శరణయ్య నీకు ఉయ్యాలో.
ఇది ఒక ముచ్చట వియ్యాలో, ఇట్లనే ఉండని వియ్యాలో.
ఇది ఒక ముచ్చట ఉయ్యాలో, ఇట్లనే ఉండని
వియ్యాలో. 12 చేతుల వియ్యాలో, భాగీరథి గంగ వియ్యాలో.
12 చేతుల ఉయ్యాలో, భాగీరథి గంగ ఉయ్యాలో.
ఓ ఘటముగ చేతుల వియ్యాలో, బొట్టొగ చేతుల వియ్యాలో.
గట్టమొగ చేతుల ఉయ్యాలో, బొట్టొగ చేతుల ఉయ్యాలో.
ఓ గుణముగ చేతుల వియ్యాలో, బొట్టొగ చేతుల వియ్యాలో.
గుణముగ చేతుల ఉయ్యాలో, బొట్టొగ చేతుల
వియ్యాలో. గుర్రాల మద్దించు వియ్యాలో, వంటరోగ చేత వియ్యాలో.
గుర్రాల వందించు ఉయ్యాలో, అంటరోగ చేత ఉయ్యాలో.
ఓ తపలమొగ చేత వియ్యాలో, తలమొగ చేత వియ్యాలో.
తపలమొగ చేత ఉయ్యాలో, తలమొగ చేత ఉయ్యాలో.
ఓ గయ్యాలి గంగమ్మ వియ్యాలో, ఒర్రెలు కోసేటి వియ్యాలో.
గయ్యాలి గంగమ్మ ఉయ్యాలో, ఒర్రెలు కోసేటి ఉయ్యాలో.
భారీ బొమ్మల నందున వియ్యాలో, బంగారి బొట్టు వియ్యాలో.
భారీ బొమ్మల నడుమ ఉయ్యాలో, బంగారు బొట్టు ఉయ్యాలో.
ఓ కుచ్చ బొమ్మల సందున వియ్యాలో, కుంకుమ బొట్టు వియ్యాలో.
కుచ్చ బొమ్మల సందున ఉయ్యాలో, కుంకుమ బొట్టు ఉయ్యాలో.
ఓ నీళ్ళారే దాకా వియ్యాలో, నీళ్ళంచు చీర వియ్యాలో.
నీళ్ళారే దాకా ఉయ్యాలో, నీళ్ళంచు చీర ఉయ్యాలో.
నీళ్ళారినంక వియ్యాలో, పట్టంచు చీర వియ్యాలో.
నీళ్ళారినంక ఉయ్యాలో, పట్టంచు చీర ఉయ్యాలో.
ఇది ఒక ముచ్చట వియ్యాలో, ఇట్లనే ఉండని వియ్యాలో.
ఇది ఒక ముచ్చట ఉయ్యాలో, ఇట్లనే ఉండని ఉయ్యాలో.
వడికేలి నాకైతే రాదు వియ్యాలో, అందుకోవమ్మ వియ్యాలో.
ఇద్దరక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, ఒక్కూరికి చెను ఉయ్యాలో.
ఇద్దరక్క చెల్లెళ్ళు వియ్యాలో, ఒక్కరికి ఇచ్చి వియ్యాలో.
ఒకడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న పోడు ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న వియ్యాలో, వచ్చన్న పోడు వియ్యాలో.
ఎట్లెట్ల చెల్లెలా ఉయ్యాలో, ఏరడ్డ మాయ ఉయ్యాలో.
ఓ ఎట్లెట్ల చెల్లెలా వియ్యాలో, ఏరడ్డ మాయ వియ్యాలో.
ఎడుకు ఎంపల్లి ఉయ్యాలో, తోటడ్డ మాయ ఉయ్యాలో.
ఓ ఎరుపు ఎంపల్లి వియ్యాలో, తోటడ్డ మాయ వియ్యాలో.
తోటకు తొంభై ఉయ్యాలో, తలుపులడ్డ మాయ ఉయ్యాలో.
ఓ తలుపులకు తాళాలు వియ్యాలో, ఎండి శీలాలు వియ్యాలో.
ఎండి శీలాల నడుమ ఉయ్యాలో, ఏల్భద్ర చెట్టు ఉయ్యాలో.
ఓ ఎండి శీలాల నడుమ వియ్యాలో, ఎలభద్రి చెట్టు వియ్యాలో.
ఎల్భద్ర చెట్టుకు ఉయ్యాలో, ఏడే మొగ్గ
పేర్చి ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి పువ్వులని పూజించే పండగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరులు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణన పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేరటే. పువ్వుల జాబిలివే నిండు పున్నమివే. పచ్చి పాల వెన్నెల నేలల పారబోసినట్టు పూసెనే గునుగు పూల తోటలు. పచ్చి పసుపు గొమ్ములా పసుపు తీసి రాసినట్టుగా పూచే తంగెడు కొమ్మలు. వేల రంగుల పువ్వులో బతుకమ్మని చీరలు, కోనేటిలో కలువలో గౌరమ్మని రవికలు. ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చింది పువ్వుల దీపావళి, బతుకమ్మ రాకతో మా వాకిలి. ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలనే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి పువ్వులని పూజించే పండగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరులు కళ్ళు తెరిచే ఏటి.